గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య కేసు కీలక మలుపు తిరిగింది. హత్య చేసిన వ్యక్తులు ఎవరనే దానిపై కీలక ఆధారాలు లభ్యమయ్యాయని కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ స్పష్టం చేశారు. అమ్మాయి హత్యలో ఆమె ప్రియుడి పాత్ర లేదని, విద్యార్థినిపై ఎలాంటి లైంగిక దాడి జరగలేదని వెల్లడించారు.
కడప జిల్లా గండికోటలో సోమవారం హత్యకు గురైన ఇంటర్ విద్యార్థిని కేసులో పోలీసులకు కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. ఇప్పటి వరకు లోకేష్ అనే యువకుడిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు హత్య కేసులో అతని ప్రమేయం లేదని నిర్ధారణకొచ్చారు. సోమవారం గండికోటకు అమ్మాయిని బైక్పై తీసుకెళ్లిన లోకేష్ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు టోల్గేట్ వద్ద లోపలికి వెళ్తున్నట్లు సీసీటీవీ దృశ్యాల్లో కనిపించింది. అయితే ఉదయం పదిన్నర గంటలకే లోకేష్ ఒంటరిగా తిరిగి వెళ్లిపోవడము స్పష్టంగా కనిపించింది. అమ్మాయిని అక్కడే వదిలేసి లోకేష్ ఇంటికొచ్చేశాడని పోలీసులు తెలిపారు. అదే సమయానికి అమ్మాయి కుటుంబ సభ్యులు అమ్మాయిని వెతుక్కుంటూ గండికోట ప్రాంతానికి వచ్చారు. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు గండికోట ప్రాంతంలోనే తిరిగిన ఆ విద్యార్థిని ఆ తర్వాత కనిపించలేదు. గండికోటలోని రంగనాయక స్వామి ఆలయం వెనక వైపు కొండగుట్టల్లో ముళ్లకంపల మధ్య ఎవరు హత్య చేశారనే దానిపై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
అది
గండికోటకొచ్చిన కొంతమంది పర్యాటకుల మొబైల్ ఫోన్లు, టవర్ లొకేషన్లు, అనుమానితుల కాల్ డేటాను పోలీసులు పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజీ, పోస్టుమార్టం నివేదిక ఆధారంగా కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. పోస్టుమార్టం రిపోర్టులో అమ్మాయి ఛాతీపై, పొట్టపై బలంగా దాడి చేయడంతో కాలేయం దెబ్బతిందని గుర్తించారు. దాడి చేసిన వ్యక్తుల్లో ముగ్గురి ప్రమేయం ఉండొచ్చని అనుమానిస్తోన్న పోలీసులకు వారికి సంబంధించిన కొన్ని కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. అమ్మాయిని చంపడానికి కిరాయి ఇచ్చినట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. హత్య చేయించింది ఎవరనేది ఆధారాలు లభ్యమైనప్పటికీ ఇప్పుడే వెల్లడించలేమని డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. ఇప్పటి వరకు లోకేష్ అల్లరి మూకలను అనుమానించిన పోలీసులకు ఇప్పుడు అమ్మాయి తరపు కుటుంబ సభ్యులపైన సందేహాలు కలుగుతున్నాయి. కీలకమైన ఆధారాలు లభ్యం కావడంతో కేసును ఛేదిస్తామని డీఐజీ తెలిపారు. ఉదయం నుంచి జమ్మలమడుగులో మకాం వేసిన డీఐజీ కోయ ప్రవీణ్ ఎస్పీ అశోక్ కుమార్తో కలిసి గండికోటలో హత్య జరిగిన ప్రాంతానికి వెళ్లి పరిశీలించారు. నిందితులు ఎటువైపు నుంచి వచ్చారు, ఎలా హత్య చేశారు, ఎలా పారిపోయారు అనేది నిర్ధారించుకున్నారు. సీసీటీవీ కెమెరాలకు చిక్కకుండా ఎటువైపు వెళ్లారు అనేది కూడా ప్రాథమికంగా అంచనాకొచ్చారు. అయితే విద్యార్థినిపై ఎలాంటి లైంగిక దాడి జరగలేదని, హత్యలో ప్రియుడు లోకేష్ ప్రమేయం లేదని డీఐజీ కోయ ప్రవీణ్ స్పష్టం చేశారు.
ఆ యువతిని ఆమె ప్రియుడు వచ్చి ఎనిమిది సుమారు ఎనిమిది గంటల సమీపంలో గండికోటకి వాహనం మీద తీసుకొచ్చారు.
ఆ స్వతంత్ర పక్కన పెట్టు, ETV తీసుకుపోయి స్వతంత్ర పక్కన పెట్టుకో, నీట్గా వస్తుంది.
తీసుకొచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ లాడ్జ్లో రెండు గంటలు ఇద్దరు గడిపారు. గడిపిన తర్వాత గండికోట గుమ్మం దగ్గరలో, కోట గుమ్మం దగ్గరలో పది గంటల నలభై నిమిషాలకి విడిచిపెట్టి ఆయన ఆ ప్రియుడు వెళ్ళిపోవడం జరిగింది.
పెట్టుకో, నీట్గా వస్తుంది.
తర్వాత పదకొండు గంటల సమీపంలో ఈ రంగనాయక స్వామి మందిరంలో ఆమె బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ ఉండటం అనేది మనకి తెలిసింది.
ఒక నిమిషం చేయి పెట్టుకుని.
తర్వాత ఏం జరిగింది అనేది తెలియదు. నిన్న ప్రొద్దుట ఆమె శవం అయి మనకి ఇక్కడ ఈ రంగనాథ స్వామి ఆలయం వెనక భాగంలో ఆమె శవం పడి ఉండటం, ఆమె ఏమంటారు టాప్ పైన వేసుకున్న వస్త్రాలు ఒలిచి వేసి ఉండటం అన్నీ చూసాం. చాలా దిగ్భ్రాంతి కలిగించింది. ఆమె హత్య చేయట్లో ఆమె యొక్క ప్రియుడి పాత్ర అనేది ఏమాత్రం లేదు. అది మనం రూల్ అవుట్ చేసాం. ఎవరు చేశారనే దాని మీద అయితే మనం ఖచ్చితమైన క్లూస్ అయితే మనకి ఈ రోజు ఉదయం లభించడం జరిగింది. ఉదయం కూడా కాదు, మేము ఇక్కడికి వచ్చిన వచ్చే సమయంలోనే మాకు లభించాయి. ఆమె ఆమె పైన ఎటువంటి లైంగిక దాడి అయితే జరగలేదు. ఆమె అయితే శవమై పడి ఉన్నారు. పైన వస్త్రాలు తొలగించున్నాయి. ఏమిటనేది మనం ఒక క్లూ అయితే దొరికింది. నిన్నటి నుంచి అనుమానం ఉండింది. వాళ్ళు మనకు ఈ రోజు పొద్దున్న ఉదయం పదకొండు పన్నెండు టైం ఎంత ఈ రోజు అయితే ఉదయం అరౌండ్ సుమారు పన్నెండు గంటల సమయంలో కీలకమైన ఆధారాలు మనకు లభించాయి.
నువ్వే.